बड़े लाला पोरादाम बीड़ी कार नाम तमिलनगर ऊपर अफेयर चलो इबाले बीड़ी कार में लेकुन राजनाथ मंजिल में तरवा तमिलनगर ऊपर अफेयर चलो इबाले बीड़ी कार में लेकुन कहता बड़े लाले टीओसीआई जिंदा भाग टीओसीआई తెలంగాణ ప్రగష్ శిలపీడ్ వర్కర్స్ యూనియన్ లారీ తెలంగాణ ప్రగష్ శిరఫీ వర్కర్స్ యూనియన్ లాలీ తెలంగాణ ప్రగష్ శిరపీడ్ వర్కర్స్ యూనియన్ లాలీ తెలంగాణ ప్రగష్ శిలపీడ్ వర్కర్స్ యూనియన్ బర్ధిల్ తెలంగాణ ప్రగష్ శిరపీడ్ వర్కర్స్ యూనియన్ లాలీ స్త్రీలందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి స్త్రీలందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి నాలుగు వేల రూపాయల పెన్షన్ బిడి కార్మికు లైక్యత వెల్లాలి హిడి కార్మికు లైక్యత వెల్లాలి అగదు ఆగదు పోరాటం బిడే లాలా పోరాటం ఆగదు ఆగదు పోరాటం బిడే లాలా పోరాటం హిడి కార్మికు లైక్యత అరదెల్లాలి బిడి కార్మికు లైక్యత అరదెల్లాలి నాలుగు కోట్లను రద్దు చేయాలి రద్దు చేయాలి నాలుగు కోట్లను రద్దు చేయాలి నాలుగు కోట్ల రద్దు చేయాలి చట్టాలను యథాప్రదంగా అమలు చేయాలి చట్టాలను యథాప్రదంగా అమలు చేయాలి చట్టాలను యథాప్రదంగా అమలు చేయాలి చట్టాలను యథాప్రదంగా అమలు చేయాలి సార్వత్రిక సమ్మెను చేయండి రేపు జరగబోయే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మేను చేయండి చట్టాలను ఇవల్ల మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ చట్టాలన్నిటిని రద్దు చేసి ఆదానీ అంబానీ లాంటి వారికి అమలు చేయడానికి అమల్ ప్రయత్నం చేసిండ్రు ఇది మొన్న గుజరాత్లో రెండు రోజు ఒక ఆరు నెలల కిందట కర్ణాటకలో మూడు రోజుల కిందట మన తెలంగాణలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిండ్రు ఈ ఎనిమిది గంటల పని దినం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పని దినాన్ని వీళ్ళు ఇవాళ రద్దు చేయడానికి యాజమాన్యానికి అనుకూలమైనటువంటి విధానం కొనసాగించడం అనేది చాలా తీవ్రమైనటువంటి సమస్య కాబట్టి నువ్వు ఎన్నికల కంటే ముందు ప్రధాని కంటే ముందు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళందరూ దోసుకపోయి స్వీడన్లో డబ్బు పెట్టిండ్రు ఆ డబ్బును నేను తీసుకొచ్చేసి మీ అందరికీ చేస్తా పదిహేను లక్షల రూపాయల చొప్పున మీరు జీరో ఖాతాలు తీయాలని ఈ దేశ స్త్రీలందరికీ కబుర్లు పెట్టి చేపించిండు ఇప్పటికీ వాళ్ళకు ఒక తమ్మిడి కూడా జమ అయినటువంటి నరేంద్ర మోడీ నాలుగు వేల రూపాయలు ఇస్తా చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఆయన కానీ ఈయన కానీ స్త్రీలకు సంబంధించిన విషయంలో కానీ కార్మికులకు సంబంధించిన విషయంలో ఏ సమస్య పరిష్కారం చేయకుండా వాళ్ళు ఉండడం అనేది సరైనది కాదు దీనికి టీయుసిఐ తరఫున తెలంగాణ ప్రగశీల బయట వర్కర్స్ ఉండే తరఫున అన్ని రకాల కొట్లాడి వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నది కాబట్టి రేపు జరగబోయే కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సార్వత్రిక సమ్మె రేపు జరగబోతున్నది దానికి కార్మికులు కర్షకులు విద్యార్థులు మేధావులందరూ వచ్చి దాన్ని అమలు చేసి ఈ సర్కారుకు బుద్ధి చెప్పాల్సిందిగా టీయుసిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం